గణేష్ చతుర్థి బుద్ధి సిద్ధి ప్రదాత అయిన గణపతిని ఆరాధించే పవిత్ర పండుగ వినాయక చవితి. ఈ పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని అన్ని గ్రామాలలో గణేష్ విగ్రహాలను పెట్టి ఎంతో ఘనంగా గణేష్ ఉత్సవాలు ప్రారంభించారు. గణపతిని పూజించడానికి గొప్ప మార్గం ఒక పిల్లవాడు చదువు సంధ్యల విషయంలో బలహీనంగా ఉంటే వినాయక చవితి రోజున గణపతిని పూజించడంతో శుభ ఫలితాలు ఇస్తోంది. గణేష్ ఉత్సవాలు వరుసగా పది రోజులు గణపతి ఆరాధనలో స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించడం వల్ల శరీర బాధలు తొలగిపోయి శక్తి, తెలివి, జ్ఞానం లభిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకంతో గణేష్ మండపాలు కట్టి ఎవరికి తోచిన విధంగా వారు గణేష్ మండపాలలో వినాయకుని ఉత్సవాలను ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతోంది. ఈ పండుగ సందర్భంగా తర్లుపాడులోని బీసీ ముదిరాజ్ కాలనీలో ముదిరాజ్ పెద్దలు, యువకులు కలిసి విఘ్నేశ్వరునికి విగ్రహం ఏర్పాటు చేయగా గణపతి వద్ద గ్రామ పురోహితులు ఓరుగంటి శ్రీరామ్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి ముదిరాజ్ కాలనీలో మరియు గ్రామంలోని ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో ఉంటూ ప్రతి ఒక్క కుటుంబం విద్యా జ్ఞానం మెరుగుపరిచి నిండు నూరేళ్లు సుఖశాంతులతో వర్ధిల్లాలని గణనాథుని వద్ద ప్రత్యేక పూజలు చేశారు. గణేష్ నవరాత్రులకు విద్యుత్ కాంతులతో వెలుగుతూ గణనాథుడు వచ్చిన భక్తులకు ఎంతో ప్రకాశవంతంగా కనపడుతుండటంతో భక్తులు తమ కోరికలు తీర్చాలంటూ స్వామివారిని వేడుకొని తీర్థ ప్రసాదాలు సమర్పించారు. సందర్భంగా ఓరుగంటి శ్రీరామ్ శర్మ మాట్లాడుతూ సనాతన సంప్రదాయంలో గణపతి పూజ ఆచరించడం పురాతన కాలం నుంచి దేవదేవేంద్రులు ఆచరించి మనమందరం కూడా గణపతి పూజ ఆచరించేలా వరసిద్ధిని ప్రాప్తిని ప్రసాదించాలన్నారు. గణేష్ చతుర్థి నాడు గణపతిని పూజించడానికి ముందుగా గజాననుని విగ్రహాన్ని ఎర్రటి వస్త్రంతో ఒక ఆసనంపై ఏర్పాటు చేసుకుని దీని తర్వాత గణపతిని ఆవాహనం చేసి విగ్రహానికి పాలు, పెరుగు, తేనె, స్వచ్ఛమైన నెయ్యి, గంగాజలం మొదలైన వాటితో శుభ్రం పరిచిన అనంతరం గణపతి విగ్రహానికి పసుపు పూజించి కుంకుమతో అలంకరించాలన్నారు. తర్వాత బట్టలు, వస్తువులతో సముచితంగా అలంకరించి ఉండ్రాలను నైవేద్యంగా పెట్టండి. పండ్లు, చెరుకు, అరటి, తమలపాకులు సమర్పించి ధూపదీప నైవేద్యంతో గణపతిని పూజించడంతో ప్రతి ఇంట శక్తిని, జ్ఞానాన్ని ఆ గణనాథుడు వరప్రాప్తిని కలిగిస్తాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కాలనీ పెద్దలు, యువకులు, గణేష్ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
అధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. భగవద్బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తూ మన యొక్క తర్లుపాడు గ్రామములో ఉన్నటువంటి ముతరాసి కాలనీలో సుమారుగా పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము కూడా శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ప్రతిరూపాన్ని పెట్టుకొని స్వామివారికి అనేకమైనటువంటి ఉత్సవాలన్నిటినీ కూడా నిర్వహిస్తూ తొమ్మిది రోజుల పాటుగా అంగరంగ వైభవంగా స్వామివారికి ఎటువంటి లోటు లేకుండా చక్కగా కూడా పూజలలో కానీ భక్తిలో కానీ ఎటువంటి వాటిల్లో కూడా లోటు లేకుండా ధర్మంగా స్వామివారి యొక్క కార్యక్రమాలని నిర్వర్తిస్తూ పది సంవత్సరాల నుంచి కూడా అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు మన వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారికి జరుగుతూ ఉన్నవి. అదేవిధంగా మరి ఆ స్వామివారు విఘ్నేశ్వర స్వామివారు చూసుకుంటే ఆయన మన అందరికీ కూడా అనేకమైనటువంటి ఇష్టకామ్యాలు అనగా ఎవరికి ఇష్టమైనటువంటి కామ్యము అనగా కోరిక, ఎవరికి ఇష్టమైనటువంటి కామ్యం అయితే ఉంటున్నదో మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటే అది ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. మనం ఎన్ని అడుగులు విగ్రహం పెట్టామా అనేటువంటిది ఆయన చూసుకోడు. ఎంత ప్రసాదం పెట్టామా, ఎన్ని కొబ్బరికాయలు కట్టామా అనేది కేవలం మన కంటికి మాత్రమే. కానీ భగవంతుడు చూసుకునేది ఏంటి? కేవలం భక్తిని మాత్రమే. మన మనస్సు ఎక్కడైతే ఉంటుందో, మన మనస్సు ఏ విధంగా అయితే ఉంటున్నదో దానిని మాత్రమే భగవంతుడు చూస్తాడు. అందుకోసమే మనం ఎన్ని అడుగుల గణపతిని పెట్టినా కూడా ఇంత పసుపు ముద్ద కలుపుకొని ముందుగా ఆయనకే పూజ చేస్తాం. గణపతి యొక్క పరిమాణం కూడా అంగుష్ఠ మాత్రమే అని శాస్త్రంలో ఉన్నది. అంగుష్ఠ మాత్రం అనగా బొటన వేలంత పరిమాణం మాత్రమే గణపతి ఉండాలి. మిగతాది అంతా కూడా మనం చూసేదానికి. అయినను కూడా ఎంతో వైభవంగా ప్రపంచం కేవలం మన ఊర్లోనే కాకుండా ప్రపంచమంతటా కూడా ఆ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరూ కూడా పులకించిపోయి ఎప్పుడో సంవత్సరానికి జరిగేటువంటి ఈ కార్యక్రమం ఆయన మన అందరికీ కూడా తెలియజేసేది ఏంటయ్యా అంటే తల్లి తండ్రి దగ్గర ధర్మం. ముందుగా విఘ్నాధిపత్యాన్ని ఆ పరమేశ్వరుడు గణపతికి ఇవ్వాలా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇవ్వాలా అంటే ఆ గణపతి ఆయన ఏం చెప్తాడు? పరమేశ్వరుడు ఎవరైతే ముల్లోకాలు తిరిగి వస్తారో వారికి విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం నెమలి, ఆయన నెమలి వేసుకొని పరిగెడతాడు. ఈయన వాహనం ఏంటి? ఎలుక. ఈ ఎలుక మీద అంత శరీరాన్ని వేసుకొని ప్రపంచం ముల్లోకాలంతా కూడా తిరగాలి అంటే అది ఆయన వల్ల అయ్యే పని కాదు. అందుకని ఆయన ఏం చేశాడు? వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అని చెప్పి తల్లిదండ్రి ఉన్న చోటే వారి చుట్టే మూడు ప్రదక్షిణలు చేసి వారే నాకు ముల్లోకాలతో సమానమని పార్వతీ పరమేశ్వరుడు నమస్కారం చేశారు. తద్వారా గణాధిపత్యము ఆ యొక్క విఘ్నేశ్వరుడికి లభించింది. ఆయన యొక్క అంతరార్థము కూడా ఒక తల్లిదండ్రికి ఎవరైతే గౌరవిస్తారో, తల్లిదండ్రిని ఎవరైతే భక్తిగా చూస్తారో, బతుకున్నప్పుడు అన్నం ముద్ద పెట్టకుండా చచ్చిపోయినప్పుడు పది లక్షలు పెట్టి సమాధులు కట్టకుండా చక్కగా ఒక అంత అన్నం ముద్ద పెట్టి చక్కగా తల్లిదండ్రిని ఎవరైతే గౌరవిస్తారో వారికి అందరికీ కూడా ఆయన వెంటే ఉండి కాపాడుతాడు అని మన హిందూ ధర్మంలో ప్రతి దేవతకి ఒక్కొక్క అంతరార్థం అనేటువంటిది. ఈ దేవుడు ఎందుకు ఉద్భవించాడు, ఆయన చరిత్ర ఏంటి, తద్వారా మనం ఏం తెలుసుకోవాలి అనేటువంటిది ప్రతి దేవతకి కూడా ఉంటుంది. అదేవిధంగా గణపతి యొక్క అంతరార్థము కూడా ఇది అని ఈరోజు తెలియజేస్తూ విఘ్నేశ్వరుడి యొక్క సన్నిధిలో సెలవు తీసుకుంటూ ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.